దయచేసి గమనించగలరు, ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఎటువంటి జూదాలు కానీ, జంతు హింసలు కానీ, కోడి పందాలు కానీ ప్రోత్సహించడం ఏమాత్రము కాదు. ఇది కేవలం మన దేశ పురాతన శాస్త్రమైనటువంటి కుక్కట శాస్త్రంలోని అంశాలను తెలియజేయడం మాత్రమే. Okay, hi friends, welcome to our channel MK Farms Informator. Friends, మన ఛానల్లో ప్రతిరోజు కోళ్ళకు సంబంధించిన వీడియోలు, ముఖ్యంగా కుక్కట శాస్త్రం ప్రకారం ఏ రంగులు గెలుస్తాయి, ఏ రంగులు ఓడిపోతాయని ప్రతిరోజు మన ఛానల్లో అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. మిత్రులు ఎవరైనా సరే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా నాకు చాలా మోటివేషన్గా, చాలా ఇన్ఫర్మేషన్గా ఉంటుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నక్షత్రం చూసుకున్నట్లయితే ఈరోజు రెండు నక్షత్రాలు కొనసాగడం జరుగుతుంది. అందులో మొదటిగా భరణి నక్షత్రం అనేది 12 గంటల 35 నిమిషాల వరకు కూడా కొనసాగడం జరుగుతుంది. తర్వాత కృత్తికా నక్షత్రం ఈరోజు రాత్రి 10 గంటల 55 నిమిషాల వరకు కూడా కొనసాగడం జరుగుతుంది. కాబట్టి ఈ నక్షత్రం రంగులు అనేవి నేను చివరిలో చెప్తాను, ఏ రంగులు గెలుస్తాయి, ఏ రంగులు ఓడిపోతాయని. ముందుగా మనమైతే jaamulu యొక్క రంగులు ఏ రంగులు గెలుస్తున్నాయి, ఏ రంగులు ఓడిపోతున్నాయి అనేది పక్షం ప్రకారం ఈరోజు మనం ఈ ఛానల్లో ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలుసుకుందాం. ప్లీజ్ ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైకే నాకు చాలా అంటే చాలా మోటివేషన్గా అనిపిస్తుంది. మన వీడియోస్ అనేవి ఇంకా ఎక్కువ మందికి చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు మొదటి జాము చూసుకున్నట్లయితే ఉదయం 6 గంటల 9 నిమిషాల నుంచి 8 గంటల 33 నిమిషాల వరకు కూడా మొదటి జాము అనేది కొనసాగడం జరుగుతుంది. ఇక ఈ జాము ప్రకారం మనం ముసుగ్గా పెట్టుకోవడానికి అవకాశం ఉన్న రంగు మనం ముందుగా ముసుగు రంగు చూసుకున్నట్లయితే డాగ పింగళి ఫ్రెండ్స్. డాగ పింగళి అని మనం మొదటి జాములో ముసుగ్గా పెట్టుకొని విజయం అనేది సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక చూపులకి ముఖ్యంగా మనం ఓన్లీ చూపులకు మాత్రమే పెట్టుకొని గెలవడానికి అవకాశం ఉన్న రంగులు ఒకసారి చూసుకున్నట్లయితే కోడి డేగలు, ఎర్రబొట్ల sethuvalu, శుద్ధ డేగలు, పోలాలు, కోడి ఎర్ర మైలాలు, కోడి ఎర్ర కెక్కెరలు, కోడి రసంగులు, ఇవన్నీ కూడా మరి ఇక మొదటి జాము ప్రకారం గెలవడానికి అవకాశం ఉంది. మరి ఇక మొదటి జాములో ఓటమి అంటే లాస్ కలర్స్ చూసుకున్నట్లయితే పసిమగల కాకులు, బాగా పసిమగల sethuvalu, kaaki nemali, pachakaaki నెమళ్ళు, sethuvalu, nemali అబ్బురాసులు, నల్లకట్టు అబ్బురాసులు. ఫ్రెండ్స్, ఇవన్నీ మొదటి జాము ప్రకారం ఓటమి చెందడానికి అవకాశం ఉంది. ఖచ్చితంగా ఏ రంగులు అయితే గెలుస్తున్నాయో అవే రంగులు మీరు పందెం పెట్టుకోవడానికి ప్రయత్నించండి. 100% విజయం అనేది వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక రెండో జాము చూసుకున్నట్లయితే రెండో జాము 8 గంటల 33 నిమిషాలకు ప్రారంభమై మరి 10 గంటల 57 నిమిషాల వరకు కూడా ఈ రెండో జాము సమయం కొనసాగడం జరుగుతుంది. ఇక ఈ జాము ప్రకారం మనం చూపులు పెట్టుకోవడానికి అవకాశం ఉన్న రంగు కోడికాకి. కోడికాకి రంగుని రెండో జాములో చూపులు పెట్టుకొని విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక ఓన్లీ చూపులు చూసుకున్నట్లయితే కాకులు, బూడిద రంగు మైలాలు, నల్లకట్టు రసంగులు, కోడి కాకి డేగలు, pachakaaki డేగలు, కోడి డేగలు, ఎరుపు మించిన డేగలు, అదేవిధంగా కాకి డేగలు అనేటివి ఇక రెండో జాము మొత్తం మీద కూడా విజయావకాశాలు అనేవి చాలా అధికంగా ఉంటాయి. వీటిని మాత్రమే మనం రెండో జాములో పెట్టుకుంటే ఖచ్చితంగా 99% విజయం అనేది వచ్చే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఇక ఓటమి రంగులు చూసుకున్నట్లయితే పసిమగల sethuvalu, nemali పింగళాలు, డేగ పింగళాలు, పోలాలు, ఎర్రబొట్ల sethuvalu, ఎర్ర నెమళ్ళు, ఎర్ర అబ్బురాసులు. ఇవి మొత్తం కూడా రెండో జాము ప్రకారం ఓటమి, ఓడిపోవడానికి అవకాశం ఉంది. తప్పకుండా మనం jaamulu నక్షత్రం రెండింటిని ఒకదానికొకటి కంపేర్ చేసుకుంటూ ఏది గెలుస్తుంది ఏది ఓడిపోతుంది, ఒకసారి జాము నడవచ్చు, ఒకసారి నక్షత్రం నడవచ్చు ఫ్రెండ్స్. ఒకసారి మీరు చూసుకోండి, క్రాస్ వెరిఫికేషన్ చేసుకున్న తర్వాతనే మీరైతే పందెం పెట్టుకోండి. ఇక మూడో జాము చూసుకున్నట్లయితే 10 గంటల 57 నిమిషాల నుంచి 1 గంట 21 నిమిషాల వరకు కూడా కొనసాగడం జరుగుతుంది. ఈ సమయంలో ఎర్ర నెమలిని మనం ముసుగ్గా పెట్టుకొని పందెం విజయం సాధించవచ్చు. ఇక ఓన్లీ చూపులు చూసుకున్నట్లయితే పసిమిగల sethuvalu, కాకి నెమళ్ళు, బాగా పసిమిగల కాకులు, ఎర్ర అబ్బురాసులు, శుద్ధ డేగలు, కాకి డేగలు, ఎరుపు గల nemali అబ్బురాసులు, నల్లకట్టు అబ్బురాసులు. ఇవన్నీ కూడా మూడో జాములో గెలిచే రంగులు కాగా, ఇక ఓడిపోయే రంగులు చూస్తే బూడిద రంగు మైలాలు, కోడి మైలాలు, కోడి పింగళాలు, కోడి పోలాలు, పసిమిలేని sethuvalu, నల్లబొట్ల sethuvalu. ఫ్రెండ్స్, ఇవి మూడో జాము ప్రకారం ఓటమి చెందడానికి అధిక అవకాశం ఉంది. ఖచ్చితంగా మీరు 1-2 సార్లు క్రాస్ వెరిఫికేషన్ చేసుకోండి. ఒకసారి జాము నడవచ్చు, ఒకసారి దిక్కు నడవచ్చు, ఒక్కొక్కసారి మరి నక్షత్రం నడవచ్చు. కాబట్టి నేను నక్షత్రం రంగులు చివరిలో పెడతాను, వీడియో చివరిలో. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు అప్పుడు చాలా క్లియర్గా అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇక మరి నాలుగో జాము సమయం మనం ఒకసారి కనుక చూసుకున్నట్లయితే ఈరోజు 1 గంట 21 నిమిషాల నుంచి 3 గంటల 45 నిమిషాల వరకు కూడా నాలుగో జాము అనేది కొనసాగడం జరుగుతుంది. ఇక ఈ నాలుగో జాము ప్రకారం కాకి పింగళ రంగుని మనం ముసుగ్గా పెట్టుకోవాల్సి ఉంటుంది. నాలుగో జాము ప్రకారం కాకి పింగళ రంగు ముసుగ్గా పెట్టుకోవాలి. ఇక చూపులకి ఓన్లీ చూపులకి గెలిచే రంగులు బాగా పసిమగల sethuva లు, కాకి నెమళ్ళు, nemali పింగళాలు, నల్లబొట్ల sethuva లు, నల్లకట్టు అబ్బురాసులు, అదేవిధంగా గట్టి కాకులు. ఫ్రెండ్స్, ఇవన్నీ మనకి ఈ నాలుగో జామ్ ప్రకారం విజయావకాశాలు గెలవడానికి ఎక్కువ ఛాన్స్ ఉన్న రంగులు కాబట్టి ఈ రంగుల్ని మనం ఖచ్చితంగా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక ఓడిపోయే రంగులు చూస్తే కోడి ఎర్ర మైలాలు, కోడి మైలాలు, కోడి రసంగులు, కోడి డేగలు, ఎర్ర కెక్కెరాలు, మిరపపండు డేగలు, శుద్ధ డేగలు. ఇవన్నీ ఓడిపోవడానికి ఈ kollu మొత్తం కూడా, ఈ రంగు ఉన్న kollu మొత్తం కూడా ఓడిపోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మిత్రులు 1-2 సార్లు చూసుకోండి. ఇక చివరిగా ఐదో జాము చూసుకున్నట్లయితే 3 గంటల 45 నిమిషాల నుంచి 6 గంటల 9 నిమిషాల వరకు కూడా ఈ ఐదో జాము అనేది కొనసాగడం జరుగుతుంది. ఇక ఈ జాము ప్రకారం మనం ముసుగు పందెం వేసుకోవడానికి కోడి నెమల్ని పెట్టుకోవచ్చు. కోడి నెమల రంగుని ముసుగు పందెంగా పెట్టుకోవచ్చు. ఇక చూపులకి కోడి పింగళాలు, కోడి nemali పింగళాలు, కోడి nemali కెక్కెరాలు, nemali పింగళాలు, తెల్ల కెక్కెరాలు, తెల్ల నెమళ్ళు. ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మనం ఐదో జాములో చూపులు పెట్టుకొని గెలవడానికి అవకాశం ఉన్న రంగులు. ఇక ఓడిపోయే రంగులు చూసినట్లయితే కోడి డేగలు, కటిక కాకులు, pachakaaki డేగలు, ఎరుపు మించిన డేగలు, మిరపపండు డేగలు, శుద్ధ డేగలు. ఫ్రెండ్స్, ఇవి ఐదో జాము ప్రకారం ఓటమించడానికి అవకాశం ఉంటుంది. మిత్రులందరూ కూడా ఈ రంగుల ప్రకారం మీరు పందెం పెట్టుకోండి. 99% విజయం అనేది వస్తుంది. 100% విజయం అనేది ఎవరు చెప్పలేరు ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక రంగు అనేది ఒక 50% మాత్రమే మనకి ఖచ్చితంగా వర్క్ అవుతుంది. మిగిలిన మొత్తం కూడా ఆ కోడి యొక్క దెబ్బలాట మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి దయచేసి గమనించండి. ఇక నక్షత్రం చూసుకున్నట్లయితే ఈరోజు 2 నక్షత్రాలు కొనసాగడం జరుగుతాయి. అందులో భరణి నక్షత్రం ఉదయం 2 నక్షత్రాలు కొనసాగడం జరుగుతుంది. అందులో మొదటిగా భరణి నక్షత్రం అనేది కొనసాగడం జరుగుతుంది. ఈ భరణి నక్షత్రం మధ్యాహ్నం 12 గంటల 35 నిమిషాల వరకు కూడా ఉంటుంది. ఇక ఈ నక్షత్రం ప్రకారం నల్ల సవల మీద nemali, ఎరుపు మించిన కోడి ఓడిపోవడం జరుగుతుంది. ఇక గౌడు మీద nemali రంగులు అనేవి ఓడిపోవడానికి అవకాశం ఉంది. నల్ల సవల మీద nemali, ఎరుపు మించిన కోడి, అదేవిధంగా గౌడు మీద nemali అనే రంగులు ఓడిపోవడానికి అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇక రెండో నక్షత్రం చూసుకున్నట్లయితే కృత్తికా నక్షత్రం. ఈ నక్షత్రం రాత్రి 10 గంటల 55 నిమిషాలు కూడా కొనసాగడం జరుగుతుంది. ఇక ఈ నక్షత్రం ప్రకారం పిచ్చుకమన్న గౌడు మీద పింగళి, ఎర్రపొడల కోడి, nemali అనే రంగులు ఓటమించడానికి అవకాశం ఉంది. ఇక పింగళి మీద ఎర్రపొడల కోడి ఓడిపోవడానికి అవకాశం ఉంది. ఇక కాకి మీద డేగ అనే రంగులు ఓడిపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మిత్రులు ఈ నక్షత్రం jaamulu రెండింటిని కంపేర్ చేసుకుంటూ 1-2 సార్లు చూసుకొని పందెం.